మోసంబి జ్యూస్ని ఎలా చెయ్యాలి? ముందరగా బాగా పిండాలి. ఆ, ఏరా మామ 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 అలా చేయకూడదురా, బాగా పిండాలిరా, అప్పుడే బాగా జ్యూస్ వస్తుంది.
అయ్యయ్యో వదినా, నీకేమైంది? మీకా ఈ పరిస్థితి?
ఏ అమ్మ ఎక్కడికి వచ్చింది?
మహారాణిలాగా తిరుగుతూ ఉంటావు. అయ్యో, ఏ ఎదవలు మిమ్మల్ని ఇలా గుద్ది పడేశారో
ఆ, అయ్యో
అన్ని నీ కొడుకే.
చెప్పండి. ఈ సమయంలో మాత్రం నా కొడుకు మీ పక్కనుండుంటే మిమ్మల్ని ఎలా చూసుకుంటాడో తెలుసా?
అయ్యో
ఇది చాలా ముఖ్యం.
అనుకోకుండా అల్లుడుగారు చేసిన సహాయానికి తన గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను.
తెలుసుకున్నారా వదినా? చాలా మంచిదైపోయింది. ఎక్కడ మాకు తెలిసిన విషయం ముందు మీకు తెలియకుండా పోయి ఆ తర్వాత ఆ విషయం మీకు తెలిసొస్తే, ఇలా తెలీదు అన్న విషయాన్ని ముందే మాకు తెలియపరిస్తే, అలాని మీరు నన్ను అడిగితే నాకు ఏం చెప్పాలో తెలుసుండేది కాదు.
ఏమంటున్నారు? ఆ, నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నన్ను ఇక్కడ ఈ హాస్పిటల్లో జాయిన్ చేసి నా పక్కనే ఉంటూ అల్లుడుగారు నన్ను ఎంత చక్కగా చూసుకుంటున్నారో తెలుసా?
అమ్మా
ఆ?
ఆ?
అమ్మా అమ్మరా,
ఆ? ఆ! ఆ! ఒరేయ్, ఆ జెండు బామ్ తీసివరా. అబ్బా, ఇవ్వరా? ఆ! ఆ!
నేను ఇక్కడ ఉన్నట్టు నీకు తెలియదు కదమ్మా. మన మాటలు అత్తయ్యకి అర్థం కావమ్మా. డాక్టరు అత్తయ్యని రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఆవిడ్ని విసిగించడం తప్పు కదమ్మా. మనం వెళ్ళిపోదాము.
ఆ, అల్లుడుగారు
ఆ? అర్థం చేసుకోమ్మా. అత్తయ్య
జ్యూస్.
నేనే తీసాను.
అల్లుడుగారికి నా మీద ఎంత బాధ్యత,
అవును,
హ్మ్. హ్మ్.
నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో తెలుసా?
మన పని అయిపోయిందిరా.
ఆ! హ్మ్. బాబూ, ఇలా రా రా.
అమ్మా
కన్న తల్లికి ఒక మంచినీళ్ళు కూడా ఇవ్వవు, అత్తగారికి జ్యూసా?
అమ్మా, అనవసరంగా మాట్లాడి ఈ పెళ్ళిని చెడగొట్టకమ్మా. అసలు నిన్నిక్కడికి ఎవరు రమ్మన్నారు?
నేనే రమ్మన్నాను.
ఆ!
ఎంత తెలివైందానివో. జ్యూస్ చేసి పెట్టాను, వెళ్ళి తాగు.
టాటా, ఉంటాను
బాయ్.
సరేమ్మా.
అత్తయ్య.
అయ్యగారు, అమ్మగారు వచ్చేసారు. త్వరగా దృష్టి తీ.
రామ్మా, రా. జాగ్రత్తమ్మా, మెల్లగా. జాగ్రత్త, ఏం కాలేదుగా?
పులిలా ఉండేవారు పిల్లిలా అయిపోయారే. అయ్య బాబాయ్.
ఎంత పెద్ద గుమ్మడికాయరా, నా కడుపు రగిలిపోతుందిరా. సాంబార్లో ఇంత చిన్న గుమ్మడికాయ అది లేదని ఇంత పెద్దది కొడుతున్నారా?
మీకు లేదనేసిందా దాన్ని?
అవునరా. రే రే రే, భోజనంలో విషం కలిపేస్తుందేమోరా.
మీకా? అయ్ బాబాయ్,
నీకురా, నాకెందుకురా పెడద్దే.
లోపలికెళ్ళి నా పని చేస్తొస్తాను.
కారు నడపొద్దంటే వింటుందా? కాలు విరిగినా బుద్ధి రావట్లేదు చూడు. పొగరెక్కినట్టుగా మాట్లాడుతుంది. పోవే పో.
రెండు మూడు ఏడు గురుబలం బాగుంది.
నాలుగు గవ్వలు ఎటున్నా ఎనిమిది గవ్వలు అటున్నా. ఈటితో ఈయనేం చెప్తారంట?
వివాహాలు స్వర్గంలో నిశ్చయింపబడతాయని చెప్తారు. అబ్బాయికి అమ్మాయికి ఆ దేవుడు ఎప్పుడో ముడివేశాడండి.
తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర హరోహర. అందరినీ కాపాడుతాను.
రే నువ్వా? దెయ్యాలు తరిమినట్టుగా తరుగుతున్నాడు. ముందు వీడిని తరవాలి ఇక్కడి నుంచి. భయపెట్టి వెళ్ళిపోయాడే.
వచ్చే శుభముహూర్తంలో గనక పెళ్లి ఏర్పాటు చేశారంటే అంతా శుభంగా జరుగుతుంది చూడండి.
ఇది ఇలా వదిలేస్తే ఫస్ట్ నైట్ కూడా పెట్టేలా ఉన్నారు. వెంటనే ఈ విషయాన్ని అయ్యగారికి చెప్పాలి. వస్తా.
అదిగో పెళ్లి కొడుకు గారు వచ్చేశారు.
ఏంటి అల్లుడు గారు ఈ వేషం?
చెప్పరా, మీకు జరిగిన యాక్సిడెంట్ లాగా మన కుటుంబంలోకి ఎవ్వరికి, సారీ మామ, ఈ కుటుంబంలో ఇంకా ఎవ్వరికి జరగకూడదని నోట్లో అది గుచ్చుకుని తిరుత్తని గుడికెళ్ళి దండం పెట్టుకుని అక్కడి నుంచి అలా నడుచుకుంటూ ఇక్కడికి వచ్చామండి.
సార్
ఏంటి మా వ్యాక్సినా? ఇప్పుడే నా పెళ్ళాం వేసుకొచ్చింది. వెళ్ళు వెళ్ళు.
అది కాదు సార్.
అయ్యగారు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారేంటి? లోపల కొంపలు అంటుకున్నాయి, పెళ్లి ఫిక్స్ అయింది. ఏం చెప్పమంటారు? ఇంతకీ ఈవిడెవరు?
ఇప్పుడు పగలగొట్టారు గుమ్మడికాయ, అది పూర్తిగా వచ్చింది. విషయం ఏంటో చెప్పరా.
సార్
ఊరుకోమా నువ్వు ఒకదానివి. ఫోన్ చేయరా.
అయ్యగారు మాట్లాడతారంట. ఇదిగోండి.
ఏం చేస్తున్నావురా?
మన ప్రాసెస్ పోతూ ఉంది.
ప్రాసెస్ చేస్తున్నావా? నువ్వు ప్రాసెస్ చేసే లోపు ఇక్కడ ప్రసవం అయిపోయేలాగుందిరా.
అంతలోగానా?
ఒరే గురువు గారికే నువ్వు మోసం చెయ్యొద్దురా.
<laughs> అలా ఏమీ జరగదు డాన్. మీ ఇంటికి ఒక బ్లాక్ షీప్ ని పంపించాను.
ఏం చెప్తున్నావురా? ఎక్కడుందిరా?
అది నల్లగా అని చెప్పలేను, కొంచెం బొద్దుగా ఆవులా ఉంటుంది. చూడండి.
నేనే ఆ బ్లాక్ షిప్ ని సార్.
ఓ నువ్వేనా అది? కానీ తెల్లగా వచ్చావు. ఒరే నువ్వు పంపింది వచ్చిందిరా.
ఓకే.
ఏమా ఇది ముందే చెప్పొచ్చుగా.
ఎక్కడ సార్ చెప్పనిచ్చారు?
ఇప్పుడు ఏమీ లేట్ అవ్వలేదు కానీ లోపలికి లోపలికి వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు
దేబెట్టేసి వస్తాను.
రే వద్దురా, అనవసరం కంగారు పడుకు. దాని సైజ్ చూడు, నీ సైజ్ చూడు, గుమ్మడికాయ ముక్కలైనట్టుగా అయిపోతావురా. వద్దురా.
ఈ ప్రసాదాన్ని తీసుకోండి ఆంటీ.
హరోం హర.
అయ్యో అది స్వామి ప్రసాదం అమ్మా.
మీకు అది ప్రసాదం, కానీ తనకి పాయిజన్. వంద గ్రాముల ప్రసాదంలో ఎంత క్యాలరీస్ ఉన్నాయో మీకు తెలుసా? ఇవన్నిటినీ తింటే కాల్ తీసి పెట్టి నడవలేరు. తన కాల్ని పూర్తిగా తీసేయాలి, అర్థమైందా?
వేసేసిందిరా. అసలు నర్సు ట్రైనింగ్ కన్నా యాక్టింగ్ ట్రైనింగ్ బాగా చేస్తుందిరా.
అది మాత్రమే కాదు, తను ఎప్పుడెప్పుడు ఏం తీసుకోవాలో కంప్లీట్ లిస్ట్ డాక్టర్ నాకు ఇచ్చారు. దాన్ని నేను స్ట్రిక్ట్ గా ఫాలో చేస్తాను. ఓకే?
సినిమా సీరియల్ బాగా చూస్తుంది అనుకుంటారా, లెంత్ గా మాట్లాడుతుంది కదా.
మ్యామ్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. మీరు నన్ను ఒక నర్సులా చూడొచ్చు, కానీ నేను మిమ్మల్ని మా అమ్మలా అనుకుంటున్నాను మ్యామ్.
అల్లుకుపోతుందిరా, జడ వేసేటట్టుగా ఉంది.
నెక్స్ట్ నిన్నే ఆసుపత్రికి పంపాలనుకుంటా.
కానీ ఇది చివరిదయ్యుండాలి.
మ్మ్.
ఇంకెప్పుడు ఇలా నడుచుకోవద్దు.
రేయ్ రేయ్,
అరే ఉండవయ్యా, చూడనివ్వండి.
మ్మ్. మెల్లగా మ్యామ్,
అల్లుడు గారు, మీరేది తప్పుగా అర్థం చేసుకోకండి.
మెల్లగా మ్యామ్.
నిన్ను తర్వాత చెప్తానండి పని.
రండి రండి.
ఆవులకి టాయిలెట్ కట్టరా? గుమ్మం మధ్యన పేడేసేసింది, తొక్కేసాను కూడా.
ఏమా రోజు అక్కడ ఉన్న పేడను తొక్కి ఇల్లంతా అలుగుతారా?
ఆ? లేదు లేదు, ప్రతిరోజు ఇలా అలకడమే.
ఆహా,
మహాలక్ష్మియే వస్తుందని అర్థం.
ఓ, అరే ఈ చాపేసే అలవాటు ఇంకా పోలేదా మీకు?
అవునవునవును. రండి రండి, కూర్చోండి.
రెండు దిండులుంటే ఇవ్వండి, ఖాళీ చెప్పుకుని పడుకుంటాం. సోఫా లేదా ఇంట్లో?
ఏంటి స్టెఫ్నీ, సోఫాలోనే కూర్చుంటారా?
అమ్మగారు, అదే
చాప మీద కూర్చోరా?
మట్టి నేల మీద కూడా కూర్చుంటాను. అయ్యగారు
ఏదో ఒకటి చెయ్యి.
ఇప్పుడు చూడండి. అబ్బా వేడి అస్సలు తట్టుకోలేకపోతున్నా. ఏసీ ఉంటే బాగుంటుంది.
ఏసీలు గీసీలు పనికిరాని వాళ్ళు వేసుకునేది, మేమిలా గాలి పీల్చుకుంటూ బతికేస్తాం. ఆ కదా వదినా?
కరెక్ట్గా చెప్పారు వదిన గారు. ఎలాంటి చోటునైనా అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి.
ఈ పైన బొక్కలు బొక్కలుగా ఉన్నాయి, ఎంత కారుద్దా?
ఆ కారుతున్న శబ్దమంతా ఎంత వినసొంపుగా ఉంటుందో తెలుసా? అరెరెరెరెరెరెరే.
ఇంటి లోపల గొడుగు పట్టుకుని కూర్చుంటారనుకో.
వదినా, పిలిచుంటే నేనే వచ్చేదాన్ని కదా, మీకెందుకు శ్రమ?
ఏంటి మీరలా అంటున్నారు? ఎంతైనా అమ్మాయి తల్లిని నేను కదా. నా కూతురు అడుగుపెట్టబోయే ఇల్లు ఎలా ఉంటుందో నేను కూడా చూడాలి కదా.
ఈ ఇంట్లో సదుపాయాలన్నీ తక్కువై ఉండొచ్చు, కానీ ప్రేమలకి అభిమానాలకి లోటే ఉండదు.
అందువల్లే నా కూతుర్ని మీకిస్తున్నాను.
ఆ
ఔ
చాలా సంతోషం వదినా.
సరే ఉంటామమ్మా.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
ఆ అమ్మాయినిచ్చాక అప్పుడప్పుడు రావాలిగా.
ఆ సరే సరే.
ఆస్తమానం రావడానికి ఇదేమైనా తాజ్ మహలా?
పోరా పోరా, పదా.
ఉన్నది నాలుగు గదులు, వీటికి ఇంత సీను.
సరే, నేను కూడా బయలుదేరతాను.
ఆ సరే సరే, జాగ్రత్త.
మీరున్న ఇల్లు, మీరు నాకు ఎంతో బాగా నచ్చారు. ఆ, తర్వాత పెళ్లి పూర్తయ్యేంత వరకు మీరు మా ఇంట్లోకొచ్చి ఉండాలన్నది నా కోరిక.
వదినా, అది.
ఇంక మీరేమీ మాట్లాడకూడదు. మీరు తప్పకుండా వస్తున్నారు, అంతే.